వీడియో చూసే ప్రతి ఒక్కరికి నా నమస్కారము. నా పేరు గాలి సరీష్. మనం ఇప్పుడు దాకా అన్ని వీడియోస్లో పెట్టుబడి సంబంధించిన విషయాలు, financial planning సంబంధించిన విషయాలు, ఆర్థిక సలహాలు ఎలా ఉపయోగపడతాయి మన పెట్టుబడి మీద, మనకి ఆర్థికంగా మనం ఎలా ఎదగాలి, అవన్నీ విషయాలు మనం మన వీడియో సిరీస్లో తెలుసుకుంటున్నాము. సో బేసికలీ మీరు ఎప్పుడైనా సంప్రదించాలి అనుకున్నప్పుడు మీరు ఈ రెండు మొబైల్ నెంబర్స్లో మీరు కాంటాక్ట్ చేసుకోవచ్చు. అదే రకంగా ఏంటంటే ఈ ఈ అడ్రస్ ఉంది, ఈ అడ్రస్ మాది ఆఫీస్ అడ్రస్. ఆఫీస్ అడ్రస్లో మీరు వచ్చి కలవటం కూడా చేసుకోవచ్చు. ప్లస్ ఏంటంటే ఈమెయిల్ ఐడి ద్వారా కూడా మీరు ఎప్పుడైనా కావాలి అనుకున్నా కూడా అన్ని వివరాలుగా మీరు ఇక్కడ ఈమెయిల్ ఐడిలో ఇవ్వటం చేయొచ్చు. ప్లస్ ఏంటంటే దీంతో పాటు మనకి యూట్యూబ్ వీడియోలతో పాటు మనకి ఫేస్బుక్లో కూడా నేను ఒక సపరేట్గా ఇన్వెస్ట్మెంట్స్ విత్ సరీష్ పేరు మీద ఒకటి పేజ్ చేశాను. సో దీంట్లో ఏంటంటే నేను ఎప్పటికప్పుడు కొన్ని కొన్ని ఇక్కడ ఇవ్వని అక్కడ నేను కొన్ని డీటెయిల్స్ షేర్ చేయటం జరుగుతుంది. సో అది కూడా మీరు మధ్య మధ్యలో ఫాలో చేసుకుంటా వెళ్తే మీకు ఏంటంటే కొన్ని విషయాలు చాలా బాగా ఉపయోగపడతాయి. ఇంకా మీరు ఇంకొక విషయం మీరు తెలుసుకునేది ఏంటంటే మన వీడియోస్లో కొట్టి మనం బేసిక్స్ మీద ఫోకస్ చేస్తున్నాము. ట్రెండ్స్ ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయి, కానీ ఏంటంటే మన బేసిక్స్ ఖచ్చితంగా ఉంటే మనం తప్పు చేసే అవకాశం తగ్గిపోతుంది, నష్టం మనం పెట్టుబడి మీద మనం తగ్గించుకోవచ్చు. ఆ బేసిక్స్ కవర్ చేసుకుంటా వెళ్ళాలి. సో ఇవాళ మనం ఈ వీడియోలో ఏం చేస్తున్నామంటే ఫండ్ అనాలిసిస్ చేస్తున్నాము. ఇప్పుడు ఇంతకుముందు ఒక వీడియో మనం ఇండెక్స్ ఫండ్స్తో మనం చేసాము. ఇప్పుడు మనం యాక్సిస్ బ్లూచిప్ ఫండ్ పేరు మీద ఒక ఫండ్ ఉంటుంది, ఆ ఫండ్ని మనం అనలైజ్ చేసుకుందాము. అంటే దీని వెనకాల ఏంటి, ఎలా ఉంటుంది, పెట్టుబడి పెట్టాలి అనుకున్నప్పుడు నేను ఏమేమి విషయాలు తెలుసుకోవాలి బ్లూ చిప్ ఫండ్ గురించి, యాక్సిస్ బ్లూచిప్ ఫండ్ గురించి అని నాకు క్లారిటీ లేకపోతే నేను ఈ వీడియో చూసుకొని ఇది తెలుసుకోవచ్చు. ముందుగా ఏంటంటే యాక్సిస్ బ్లూచిప్ ఫండ్, ఎప్పుడైనా మీరు బ్లూ చిప్ పేరు వింటే ఇది <clears throat> large cap fund సంబంధించి తోటే ఉంటుంది. ఏదైనా మ్యూచువల్ ఫండ్స్లో మీరు బ్లూ చిప్ విన్నారనుకుంటే అన్నీ large cap ఫండ్స్ తోటే సరిపడుతూ ఉంటాయి. సో బేసికలీ ఇక్కడ ఏంటంటే ఇది open ended scheme predominantly investing in large cap stock. <clears throat> అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే ఓపెన్ ఎండెడ్ స్కీమ్స్ అంటే మీరు ఎప్పుడైనా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు, ఎప్పుడైనా తీసుకోవటం చేయవచ్చు. ప్లస్ ఇక్కడ ఏంటంటే large cap ఫండ్స్లోనే ఇన్వెస్ట్మెంట్ జరుగుతుంది. సో ఈ large cap ఫండ్ డెఫినేషన్ మనం వేరే వీడియోస్లో చూసుకున్నాము. మ్యూచువల్ ఫండ్ సిరీస్లో మీరు ఇంకా చూడొచ్చు, నాలుగు ఐదు ఆరు అక్కడ మనం <clears throat> కేటగరైజేషన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాము. ప్లస్ ఏంటంటే లార్జ్ large cap ఫండ్స్ దేన్ని అంటారు, small cap ఫండ్స్ దేన్ని అంటారు, mid cap ఫండ్స్ దేన్ని అంటారు, ఇవన్నీ సెగ్రిగేషన్స్ మనకు ఆ డిస్ ఆ వీడియోస్లో మనం చేయటం జరిగింది. సో ఈ వీడియో దగ్గర వద్దాం మనం లాంగ్ టర్మ్ వెల్త్ క్రియేషన్ మీద ఫోకస్ చేస్తున్నారు. ఏంటంటే వెల్త్ క్రియేషన్ గురించి ఏంటంటే అన్నిటికన్నా మంచి ఇన్వెస్ట్మెంట్స్ ఏంటంటే మ్యూచువల్ ఫండ్సే మనకి చాలా ఎక్కువ ఉపయోగపడుతుంది. సో వెల్త్ క్రియేషన్ ఏంటంటే బేసికలీ దీని అర్థం ఏంటంటే నేను ఇవాళ పెట్టుబడి పెట్టిన తర్వాత నేను ఒక కాలం తర్వాత నా దగ్గర డబ్బు లేనప్పుడు ఈ పెట్టుబడే నాకు ఆస్తి కింద, నాకు ఆదాయం కింద నాకు తిరిగి ఇవ్వాలి. సో అది నా ఆలోచన ఉంటుంది వెల్త్ క్రియేషన్లో. సో ఇక్కడ ఏంటంటే బేసిక్లీ మనం తెలుసుకున్నాం కదా, ఇన్వెస్ట్మెంట్ చేసినప్పుడు దాని ఆబ్జెక్టివ్ ఏంటి, మన ఆబ్జెక్టివ్ మన క్లారిటీ ఉంది, కానీ ప్రతి ఫండ్కి ఒక ఇన్వెస్ట్మెంట్ ఆబ్జెక్టివ్ ఉంటుంది. ఆ ఇన్వెస్ట్మెంట్ ఆబ్జెక్టివ్ మనం తెలుసుకుంటే దీనివల్ల లాభం ఏంటంటే ఆ ఇన్వెస్ట్మెంట్ ఆబ్జెక్టివ్ మన ఆలోచన ప్రకారంగా కరెక్ట్గా ఉందా, అది కరెక్ట్గా ఉంటే మనం దాంట్లో పెట్టుబడి పెట్టుకునే అవకాశం పెరిగిపోతుంది, ఎక్కువ ఆలోచన కూడా మనం కన్ఫర్మ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ ఏం చెప్తున్నారంటే long term capital appreciation. So ఇక్కడ లాంగ్ టర్మ్ క్యాపిటల్ అప్రిసియేషన్ అంటే ఒక సంవత్సరం రెండు సంవత్సరాల కోసం నేను పెట్టుబడి పెట్టాలంటే ఇలాంటి ఫండ్స్ మీరు ప్రిఫర్ చేసుకోకూడదు. సో బేసిక్లీ ఎందుకంటే లాంగ్ టర్మ్ క్యాపిటల్ అప్రిసియేషన్ ఎప్పుడైనా స్టాక్ మార్కెట్స్లో లాంగ్ టర్మ్ క్యాపిటల్ అప్రిసియేషన్ అంటే త్రీ ప్లస్ ఇయర్స్ అంటారు, లేకపోతే ఫైవ్ ప్లస్ ఇయర్స్ అంటారు. అంటే ఐదు సంవత్సరాల కన్నా ఎక్కువ నేను మార్కెట్లో ఆగితే నాకు వెల్త్ క్రియేట్ అవుతూ ఉంటుంది. ఐదు కన్నా ఇంకా ఎంత ఎక్కువ కాలం, కొంతమంది పది సంవత్సరాలు పది ఇరవై సంవత్సరాల దాకా నేను ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకుంటున్నారు, మన వీడియోస్లో కమెంట్స్ పెడుతున్నారు. సో అలాంటి వాళ్ళైతే కంపల్సరీ వాళ్ళు ఈ ఈ ఫండ్స్ని మనం large cap ఫండ్స్లో కూడా ఒక పోర్ట్ఫోలియోలో ఇది యాడ్ చేసుకునే అవకాశం ఉంటుంది. సో లార్జ్ ఎందుకంటే క్యాపిటల్ అప్రిసియేషన్ కోసం వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు, అందుకనే. సో ఇక్కడ predominantly device diversified portfolio. So పోర్ట్ఫోలియోని diversification ప్రకారంగా చూస్తున్నారు. ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు? Equity and equity related securities of large cap companies including derivatives. So డెరివేటివ్స్ని కూడా యూజ్ చేసుకుంటున్నారు. సో డెరివేటివ్స్ ఏంటంటే ఒక <clears throat> అది ఒక ఇన్వెస్ట్మెంట్ టూల్, ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసుకునే అవకాశం ఉంటుంది. బట్ ఏంటంటే మన రీటైల్ ఇన్వెస్టర్స్ డెరివేటివ్ దూరం ఉంటే అంత మంచిది, ఎందుకంటే దాంట్లో లాభం కూడా కనిపించేది, అదే రకంగా నష్టం కూడా దానికన్నా ఎక్కువ మనం నష్టపోతాం. సో బేసికలీ మన ఆబ్జెక్టివ్ ఈ వీడియోస్లో తెలుసుకోవటం ఏంటంటే ఈ ఫండ్ గురించి, large cap ఫండ్ ఇది. ఈ large cap ఫండ్లో ఈక్విటీ డామినెంట్ ఎక్కువ ఉంటుంది. సో ఈక్విటీస్ అంటే వంద రూపాయలు పెట్టుబడి పెడుతుంటే తొంభై శాతం మనం ఇన్వెస్ట్మెంట్స్ ఈక్విటీస్లోనే ఇన్వెస్ట్మెంట్ చేసే అవకాశం అని మనకి చెప్తున్నారు. సో ఇక్కడ ఏంటంటే <clears throat> investment assurance ఇవ్వటం లేదు.
ఇక్కడ there is no assurance that the investment objective of the scheme will be achieved. So basically ఇక్కడ ఏం చెప్తున్నారంటే ప్రతిసారి <clears throat> వన్ నోటికి నోటిసారి క్యాపిటల్ అప్రిసియేషన్ అవుతుందని మేము గ్యారంటీ ఇవ్వము అని చెప్తున్నారు. సో ఇక్కడ ఏంటంటే గ్యారంటీ లాంటిది మనం ఎప్పుడు పదం వాడడం కారణం ఏంటంటే mutual funds market driven products కాబట్టి మార్కెట్ అనుకూలంగా మనకి పెట్టుబడి మీద లాభం వస్తుంది. సో అందుకోసం ఎప్పుడైనా మీరు గ్యారంటీ అని మాట వింటే వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళ వాళ్ళకి దూరమే ఉండండి. ప్లస్ ఏంటంటే మనం ఈ ఇంచుమించు ఎక్స్పెక్టెడ్ వాల్యూ, ఎక్స్పెక్టెడ్ రిటర్న్స్ అని ఆ వర్డ్స్ వాడే వాళ్ళ దగ్గరే మీరు జాగ్రత్తగా చూసుకోండి. ఎందుకంటే గ్యారంటీ లాగా మార్కెట్స్, ఎందుకంటే మార్కెట్స్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు, ఈ ఫండ్ మేనేజర్కే క్లారిటీ లేదు ఎంత రిటర్న్స్ వస్తాయి, అందుకనే నో అష్యూరెన్స్ అంటున్నారు. ఫండ్ హౌస్ కూడా అదే చెప్తుంది. సో ఆ మేనేజ్ చేసే కంపెనీయే మనకి ఆ రకంగా చెప్తుందంటే మధ్యవర్తి వాళ్ళు గ్యారంటీ ఎలా ఇవ్వచ్చు? సో అది మనం అనుకునే విషయం, తెలుసుకునే విషయం. సో ఇక్కడ దీంట్లో గ్యా బెనిఫిట్స్ ఏముంటాయి? సో బెనిఫిట్స్ ఏమిటంటే large cap ఫండ్స్లో నేను ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకుంటున్నాను, ఏ ఫండ్స్ మంచిది నాకు తెలియదు అని ఆలోచన ఉన్నప్పుడు సో మనకి large cap ఫండ్స్ ప్రకారంగా మనం ఇది యూస్ చేసుకోవచ్చు. రెండో పాయింట్ చూడండి, <clears throat> liquidity కూడా ఉంటుంది, ఫ్రై ట్రేడెడ్ ఫ్రీక్వెంట్లీ. సో ఇది ట్రేడెడ్ ఫ్రీక్వెంట్లీ ఇంకా లిక్విడిటీ బాగా ఎక్కువ ఉందనుకోండి, ఎప్పుడైనా మీరు ఇన్వెస్ట్మెంట్స్ విత్డ్రా చేసుకోవాలి అనుకుంటున్నారు, మీరు మీకు మీరు ఆ యూనిట్స్ అమ్మేసి మ్యూచువల్ ఫండ్ కంపెనీకి మీరు అమౌంట్ విత్డ్రా చేసుకున్నప్పుడు ఆ ప్రెషర్ తోటి లిక్ ఇల్లిక్విడ్ shares ఉంటే అది అమ్ముడు పోవు మార్కెట్లో. సో దానివల్ల ఏమవుతుందంటే ఇబ్బంది అవుతుంది. అలాంటి కంపెనీస్లో ఇన్వెస్ట్మెంట్ చేయట్లేదు అని చెప్తున్నారు. ప్లస్ మనకి రెండో పాయింట్లో ఇంకా ఏం చెప్తున్నారంటే stocks having proven track record and business models and capable enough of delivering long term consistent returns. Basically ఏంటంటే మంచి ట్రాక్ రికార్డ్ తోటి సాటి బిజినెస్ మోడల్స్ కూడా ప్రిఫర్ చేసుకుంటున్నారు. సో మనకు తెలిసిందే large cap ఫండ్స్లో చాలా కంపెనీస్ ఉంటాయి. ఆ చాలా కంపెనీస్లో బిజినెస్ మోడల్స్ ఏది ప్రిఫరబుల్ బిజినెస్ మోడల్స్, సో ఇంకా లాంగ్ టర్మ్ క్యాపిటల్ రిటర్న్స్ ఇచ్చేది నేను చూస్తున్నాను. సో మూడో పాయింట్ మనకి ఇక్కడ ఏం చెప్తున్నారు, నేను బెంచ్ మార్క్ రిటర్న్స్ని అవుట్ పర్ఫామ్ చేస్తున్నాను, ప్లస్ మనకి బెంచ్ మార్క్ కన్నా తక్కువ రిటర్న్ ఉంటుంది, రిస్క్ ఉంటుంది. సో రిస్క్ ఉంటుంది అంటే బీటా మనకి ఒకటి కన్నా తక్కువే ఉంటుంది. సో బీటా ఒకటి కన్నా తక్కువ ఉందంటే తక్కువ రిస్క్దే ఇది ఫండ్ మనం చూసుకుంటున్నాము. సో నెక్స్ట్ మనం తెలుసుకుందాం నాలుగో పాయింట్ ఏంటంటే ఈక్విటీ బేస్. మనకు తెలిసిందంటే ఈక్విటీ బేస్ ఎందుకు తీసుకోవాలి, ఒకటి రెండు విధానంగా మనకి కంపల్సరీ యూస్ఫుల్ అవుతాయి మనకి ఈక్విటీ ఫండ్స్. ఒకటి ఇన్ఫ్లేషన్ని ఎప్పటికప్పుడు బీట్ అవుతూ ఉంటుంది. మీరు <clears throat> మూడు సంవత్సరాలు ఐదు సంవత్సరాల ప్రకారంగా యావరేజ్ రిటర్న్స్ చూసుకుంటే ప్రతిసారి ఇన్ఫ్లేషన్ అంటే ఖర్చు పెరిగే శాతం అంట మనం వంద రూపాయలది నూట ఏడు రూపాయలు ఖర్చులు పెరుగుతుంటే మన ఇన్వెస్ట్మెంట్ నూట నూట ఏడు పోస్ట్ ట్యాక్స్ రిటర్న్స్ మనకి ఇవ్వకపోతే అది ఆ పెట్టుబడి పెట్టినప్పుడు ఏమీ ఉపయోగం ఉండదు. రెండోది ఏంటంటే వెల్త్ క్రియేషన్, ఆస్తి పెంచుతుంది మనకి ఈ ఈ ఫండ్. ఐదో పాయింట్ ఏంటంటే టార్గెట్. సో మనం ఒక టార్గెట్ తోటి ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి. సో ఎప్పటికప్పుడు నా వీడియోలో కూడా నేను చెప్తూ ఉంటాను, ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాము అంటే మనకు ఒక టార్గెట్ తోటి మనం ఆ ఇన్వెస్ట్మెంట్స్ని మూడపెట్టాలి. సో దానివల్ల ఏమవుతుందంటే దాని తగ్గట్టు దానికి అవసరం ఉన్నట్టు ఎంత అవసరం వచ్చింది అని మనకు ఒక ఆలోచన వచ్చింది. రెండోది ఏంటంటే ఆ ఇన్వెస్ట్మెంట్స్ నేను కదిలించను, బాగా అవసరం ఉన్నప్పుడు నేను ఆ ఫండ్స్ని కదిలించుకోకుండా నేను ఒకటి ఎమర్జెన్సీ ఫండ్స్ కోసం నేను పెట్టిన ఇన్వెస్ట్మెంట్సే నేను కదిలిస్తాను. సో అది మనకి టార్గెట్ గోల్స్ ప్రకారంగా చూసుకోవచ్చు. సో ఇలాంటి గోల్స్ మనం ఈ ఫండ్స్ని మనం అసోసియేట్ చేసుకోవచ్చు, కలపవచ్చు. ఒకటి children education, వాళ్ళకి సంబంధించిన ఎడ్యుకేషన్ ఫండ్స్ ఉంటాయి కదా, మనం దానికోసం మనం డైవర్ట్ చేసుకోవచ్చు. పిల్లలకి సంబంధించిన ఏదైనా ఫ్యూచర్ ప్లాన్స్ ఉండేవి అనుకుందాం, దాంట్లో కోసం మనం యూజ్ చేసుకోవచ్చు. ప్లస్ retirement కోసం సంబంధించిన ఉన్నా కూడా మనం retirement మనకి పెన్షన్ లేదు, మనం పెన్షన్ పెంచుకోవాలి అనుకున్నప్పుడు ఈ ఫండ్స్ని మనం retirement కోసం కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. ప్లస్ తెలిసిందే కదా వెల్త్ క్రియేషన్, ఎప్పుడైనా ఈక్విటీలో వెల్త్ క్రియేషన్ మోడల్ మనం ప్రిఫర్ చేసుకుంటాము, అంటే యాజ్ అ ఆబ్జెక్టివ్ ఉంటుంది. పోర్ట్ఫోలియో ఏంటి? సో ఏంటంటే చాలామందికి కన్ఫ్యూజన్ డౌట్ వస్తూ ఉంటుంది, సార్ పోర్ట్ఫోలియో ఏంటి? సో పోర్ట్ఫోలియో ఏమి ఉంటుందంటే ఇదిగోండి టాప్ టెన్ ఇష్యూవర్స్. సో ప్రతి మనకి ఫండ్లో ఏ కంపెనీస్ ఉండే, H D F C bank, Kotak Mahindra bank, H D F C limited, T C S, Bajaj finance, Maruti Suzuki, Reliance industry, Brita Britannia, Hindustan Unilever, Bandhan bank. So ఇది పర్సంటేజ్ ఉంది, అంటే వంద శాతంలో తొమ్మిది point eight nine percentage H D F C బ్యాంక్లో పెడుతున్నారు. అంటే వంద కోట్లు జమ చేసుకుంటే తొమ్మిది నుంచి తొమ్మిది పాయింట్ ఎయిట్ నైన్ కోట్లు ఉంటాయి కదా, అది హెచ్డిఎఫ్సి బ్యాంక్లో పెట్టడం జరిగింది. సో అదే రకంగా మనకి సెక్టరల్ సైడ్లో కూడా మనకి చెప్తున్నారు. సో ఇక్కడ మీరు చూడొచ్చు టాప్ ఫైవ్ సెక్టర్స్లో మీరు చూస్తుంటే ఎక్కువగా బ్యాంకింగ్ ఇంకా ఫైనాన్షియల్ సర్వీసెస్లోనే ఇక్కడ పెట్టుబడి పెట్టింది. సో ఇక్కడ మనకేంటంటే ఇక్కడ డైవర్సిఫికేషన్ అని చెప్తున్నారు. సెక్టోరల్ ఫండ్స్లో ఏం జరిగింది, మనం బ్యాంకింగ్ అండ్ ఫైనాన్షియల్ సర్వీసెస్ తీసుకుంటే బ్యాంక్ ఇంకా ఫైనాన్స్ సంబంధించిన కంపెనీసే మనం ఇన్వెస్ట్మెంట్ జరిగింది. సో ఇక్కడ డైవర్సిఫికేషన్ గురించి చెప్తున్నారు కాబట్టి దీంట్లో కూడా ఒకటి టాప్ ఫైవ్ మనకి చెప్పడం జరుగుతుంది. సో మీరు ఫ్యాక్ట్ షీట్ చూస్తుంటే కంప్లీట్ సెక్టోరల్ మీకు కంప్లీట్గా అక్కడ డిస్క్లోజ్ చేస్తారు. సో ప్రిడామినెంట్లీ ఐదు అని చెప్తున్నారు, banks, finance, consumer, non durables, auto, software. So మీకు ఎప్పుడైనా మీ ఓన్గా మీరు ఇండివిజువల్గా అనాలిసిస్ చేసుకున్నప్పుడు మీరు అనుకుంటే నాకు కన్జ్యూమర్ నాన్ డ్యూరబుల్స్ నా పోర్ట్ఫోలియోలో ఉండకూడదు అని మీరు అనుకుంటే ఈ ఫండ్స్ మీరు ప్రిఫర్ చేయొద్దు. కాదు మీరు రీసెంట్లీ ట్రెండ్ ప్రకారంగా చూస్తే నెక్స్ట్ మూడు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు, ఐదు సంవత్సరాల ప్రకారంగా నాన్ కన్స్యూమర్ డ్యూరబుల్స్ బాగుంటుంది, బ్యాంకింగ్ అండ్ ఫైనాన్షియల్ సర్వీసెస్లో పెట్టుబడి పెడుతుంటే మనకు లాభం వచ్చింది, ఆటో ఇంకా సాఫ్ట్వేర్ సెక్టర్స్ పెట్టుకుంటే మనకు లాభం వచ్చింది అని మీకు మీ ఓన్గా అనాలిసిస్ తెలుసుకుంటే మీరు ఈ ఫండ్లో కంపల్సరీ మీరు ప్రిఫర్ చేసుకోవచ్చు. సో ఇక్కడ ఏంటంటే ప్రోడక్ట్ లేబల్ చూస్తున్నాము. సో ప్రోడక్ట్ లేబల్ మనం చెప్పుకుంటాం కదా, రిస్కోమీటర్ మోడరేట్లీ హై రిస్క్ ప్రకారంగా మనకి ఈ పోర్ట్ఫోలియోలో ఉంటుంది. సో మోడరేట్లీ పోర్ట్ఫోలియో ఏంటంటే మన ప్రిన్సిపల్ కూడా రిస్క్ ఉంటుంది. <clears throat> అందుకనే ఎప్పటికప్పుడు చాలామందికి డౌట్ ఉంటుంది, సార్ మనం పెట్టుబడి పెట్టింది కూడా మనకి లాస్ వచ్చే అవకాశం ఉందా? సో లాస్ వచ్చే అవకాశం మనకి ఇక్కడ మనకి చెప్తుంది. మోడరేట్లీ హై రిస్క్ ఉంది కాబట్టి మీ ప్రిన్సిపల్ కూడా మోడరేట్లీ రిస్క్, అంటే కొన్ని కొన్ని సందర్భంలో మీరు పెట్టుబడి పెట్టింది కూడా మీకు లాస్ వచ్చే అవకాశం ఉంది. అంటే లక్ష రూపాయలు పెడితే లక్ష రూపాయలు ఎనభై ఐదు వేలు తొంభై వేలు కూడా కనిపించే అవకాశం ఉంది. కానీ ఎక్కువ శాతం ఏంటంటే మనకు లాభం వచ్చే అవకాశం కూడా ఉంది అని చెప్తున్నారు. ఇవన్నీ డౌట్లు మీ మైండ్లో ఉంటే ఇదిగోండి ఇక్కడ క్లియర్లీ మన మనకి చెప్తాం, investor should consult their financial advisors if in doubt about whether the product is suitable for them. అంటే మనం ఇన్వెస్ట్మెంట్ చేసినందుకు ఈ ప్రోడక్ట్ మనకి అనుకూలంగా ఉందా, మన ఇన్వెస్ట్మెంట్ రిస్క్ మనకి రిస్క్ ప్రొఫైలింగ్ తగ్గట్టు ఇది ఉందా, ఇది కరెక్ట్గా లేదు అనుకుంటే ఆ ప్రకారంగా మనం యూస్ చేసుకో మనం ఆ ఫండ్లో ఇన్వెస్ట్మెంట్ చేయకూడదు, లేకపోతే చేసుకోవాలి, అది మనకి క్లారిటీ వచ్చింది. సో ఇక్కడ ఏంటంటే ఫండ్ మేనేజర్ ఎవరు, శ్రేయష్ దేవల్కర్ అని చెప్తున్నారు. ఇరవై మూడు నవంబర్ రెండు వేల పదహారులో ఈ ఫండ్ మేనేజ్ చేయటం మొదలుపెట్టాడు. ఎక్స్పీరియన్స్ చూస్తుంటే పదహారు సంవత్సరాలు. సో బెంచ్ మార్క్ ఇక్కడ ఏంటంటే ఈ ఫండ్కి నిఫ్టీ ఫిఫ్టీ అని ఉంది. సో ఎన్ఏవి ఇరవై ఒకటి సెప్టెంబర్ రెండు వేల పద్దెనిమిది ప్రకారంగా ఎన్ఏవి చూస్తే మీకు ఇదిగోండి <clears throat> ఇక్కడ కనిపిస్తుంది. సో డివిడెంట్ ప్లాన్స్ మీకు ఎంత వస్తుంది, డైరెక్ట్ ప్లాన్స్ ఇంకా రెగ్యులర్ ప్లాన్స్ ఎలా వస్తున్నాయి. ఏయుఎమ్స్ ప్రకారంగా చూడండి. So monthly average two thousand four hundred అంటున్నారు. Thirty first July two thousand eighteen ప్రకారంగా చూస్తుంటే రెండు వేల ఐదు వందలు మనకి రెండు వేలు ఐదు వందల అరవై ఎనిమిది కోట్లు మేనేజ్ చేస్తున్నారు. సో ఎంత పెద్ద ఫండ్ మీరు తెలుసుకోవచ్చు. సో ఇక్కడ స్టాండర్డ్ డీవియేషన్ చూడండి, twelve point eight zero, beta point eight seven. మనం చూసాం కదా ఇందాక మార్కెట్ ఇండెక్స్ కన్నా తక్కువ రిస్క్ అని అంటున్నారు. సో ఇక్కడ point eight seven, so risk మనకి తక్కువ ఉంది మనకి బేసిక్లీ. సో డీవియేషన్స్ కూడా ఎక్కువ లేదు. సో స్టాండర్డ్ డీవియేషన్ ఇంకా బీటా తక్కువ ఉంది మనకి మార్కెట్ ప్రకారంగా మీరు చూసుకుంటే. ఇక్కడ ఎక్కువగా మనకి ఏంటంటే దీనిలో మనం లంసమ్ ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే అంత మంచిది. మీరు ఐదు లక్షలు, పది లక్షలు, ఇరవై లక్షలు మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకునే అవకాశం అనే ఆలోచన ఉంటే కూడా మీరు దీంట్లో పెట్టుకోవచ్చు లంసంగా.
బట్ అదే అన్నాను కదా, మీరు ఇన్వెస్ట్మెంట్ ఇప్పుడు ఇవాళ ఇవాళ సిచ్యువేషన్లో మీరు చెప్తున్నాను. సో ఈ వీడియో మీరు ఎప్పుడు చూస్తారు అది నేను చెప్పలేను. సో బేసిక్లీ ఏంటంటే ఎప్పుడైనా మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే డెఫినెట్లీ మీ ఫైనాన్షియల్ అడ్వైజర్స్ తోటి మీరు కన్సల్ట్ అవ్వండి, లేకపోతే డెఫినెట్లీ నా నంబర్ నేను ఇచ్చాను, ఆ నంబర్లో మీరు ఫోన్ చేసి ఆ విషయాలు మీరు కనుక్కోవచ్చు. సో షార్ప్ రేషియో కూడా మనకి పాజిటివ్గా ఉంది. ఇదిగోండి portfolio turnover. So portfolio turnover ఏంటంటే one point seven two times. Basically ఏంటంటే ఈక్విటీస్లో ఉంటుంది కాబట్టి మనకి ఇంతవరకు పోర్ట్ఫోలియో టర్నోవర్ ఉంటుంది. దీనికన్నా వేసే పోర్ట్ఫోలియో టర్నోవర్ అర్థం ఏంటంటే మనం ఇక్కడ రెండు వేలు ఐదు వందల కోట్లు ఉంది మేనేజ్ చేస్తున్నారు. సో రెండు వేల ఐదు వందల కోట్లు కొనటం అమ్మటం జరిగింది ఒక్క సంవత్సరంలో, అది ఉంటే వన్ టైమ్స్ అని ఉంటుంది. ఇక్కడ one point seven two times అని మనకి ఇక్కడ ఇవ్వటం జరిగిందంటే ఇక్కడ మనకేం చెప్తున్నారు, సుమారుగా మనం నాలుగు వేల కోట్లు షేర్ shares కొనటం అమ్మటం చేశారు ఈ పలాన్ ఫండ్ మేనేజర్ ఈ పర్టికులర్ ఫండ్ గురించి. సో రిటర్న్స్ గురించి కూడా మనం ఆలోచిస్తాం కదా. సో రిటర్న్స్ చూడండి, చూడొచ్చు మీరు returns over the year. So ఇది ఇది ఇదిగోండి మీరు రిటర్న్స్ చూడొచ్చు. లాస్ట్ వన్ ఇయర్ ప్రకారంగా చూస్తుంటే scheme returns twenty one percent ఇచ్చింది. నిఫ్టీ ఫిఫ్టీ చూస్తుంటే ఫోర్టీన్ పర్సెంట్ ఇచ్చింది. బిఎస్సి సెన్సెక్స్ చూస్తుంటే sixteen point nine seven percent ఇచ్చింది. అంటే వన్ ఇయర్ ప్రకారంగా చూస్తుంటే మార్కెట్ బెంచ్ మార్క్స్ కన్నా ఎక్కువగానే రిటర్న్స్ ఇవ్వటం జరిగింది. మూడు సంవత్సరాల ప్రకారంగా చూస్తుంటే మీరు ఇక్కడ మూడు ప్రకారం కూడా నిఫ్టీ ఫిఫ్టీని కూడా బీట్ చేసింది, బిఎస్సి సెన్సెక్స్ని కూడా బీట్ చేసింది. ఐదు సంవత్సరాల ప్రకారంగా చూస్తుంటే పద్దెనిమిది పద్దెనిమిది పర్సెంట్ వస్తుంది, ఇక్కడ పదహారు పదిహేను. సో ఏంటంటే మీరు రిటర్న్స్ కూడా ప్రకారంగా చూస్తే ఇది ఎప్పటికప్పుడు బెంచ్ మార్క్ని బీట్ చేసింది. సో ఎప్పుడైనా మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తుంటే మూడు ఐదు సిన్స్ ఇన్సెప్షన్ ప్రకారంగా కంపల్సరీ బీట్ అవ్వాలి, కన్సిస్టెన్సీ బాగా ఉండాలి మీ ఇన్వెస్ట్మెంట్ చేసే ఫండ్కి. సో ఇక్కడ ఏంటంటే ఇదిగోండి త్రీ ఇయర్స్ ప్రకారంగా చూసినా కూడా చూడండి ట్వంటీ పర్సెంట్ రిటర్న్ వస్తుంది. ఎస్ఐపి ఇందాక మనం లంసమ్ చూసాము, ఇక్కడ మనకి ఎస్ఐపి కింద మనం చూస్తున్నాము. ఇక్కడ చూడండి ఒక సంవత్సరం ప్రకారంగా చూస్తే ట్వంటీ సెవెన్ పర్సెంట్ ఇచ్చింది. మూడు సంవత్సరాల ప్రకారంగా చూస్తుంటే ఇరవై శాతం ఇచ్చింది. ఐదు పర్సెంట్ ఐదు సంవత్సరాల ప్రకారంగా చూస్తుంటే పదిహేను పదిహేడు ప్రకారంగా చూపిస్తుంది. సిన్స్ ఇన్సెప్షన్ ఇది రెండు వేల ఎప్పుడు లాంచ్ అయింది, ఆ లాంచ్ ప్రకారం డేట్ నుంచి మనం వాళ్ళు చూసుకుంటే సుమారుగా మీకు పదిహేను పదహారు పదిహేడున్నర పర్సెంట్ వస్తుంది. సో మీరు చూడొచ్చు ఎంత ఎక్కువ కాలం మార్కెట్లో మీరు మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తుంటే రిటర్న్స్ యావరేజ్కి దగ్గర వెళ్ళిపోతూ ఉంటాయి. ఇక్కడ ఒక సంవత్సరం మూడు సంవత్సరాలు చూస్తుంటే ఇరవై కనిపిస్తున్నాయి. మనం ఏంటంటే మూడు సంవత్సరాలు ఇరవై కనిపిస్తుంటే ఈ ఫండ్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తాం. ఇన్వెస్ట్మెంట్ చేసిన తర్వాత మన ఆలోచన ఏముంటుంది, ఈ మళ్ళీ ఈ మూడు నెక్ గత మూడు సంవత్సరాల ప్రకారంగా ఇది ఇరవై పర్సెంట్ ఇచ్చిద్దని మనకు ఆలోచన ఉంటుంది. కానీ అలా జరగదు. ఏంటంటే యావరేజ్ రిటర్న్స్ ఉంటాయి కదా, సో large cap ఫండ్ ప్రకారంగా మనకి యావరేజ్ రిటర్న్స్ ఎంత ఉంటాయి, సో యావరేజ్ రిటర్న్స్ ప్రకారంగా మనం ఎక్స్పెక్ట్ చేసుకోవాలి. సో బేసికలీ నేను చెప్పేది ఏంటి, ఎప్పటికప్పుడు మనం ట్వెల్వ్ పర్సెంట్ ప్రకారంగా మనం రిటర్న్స్ అజ్యూమ్ చేసుకుంటే అంత మంచిది. సో ఇది ఈ ప్రకారంగా చూడండి, ఇది డిస్క్లైమర్ మనకి ఎప్పటికప్పుడు కంపెనీ వాళ్ళు ఇస్తూ ఉంటారు. సో ఇది చాలా ఇంపార్టెంట్. అంటే బేసిక్లీ ఏంటంటే స్కీమ్ రిటర్న్స్ మనం ఎప్పటికప్పుడు తోటి మనం డెసిషన్ తీసుకోవచ్చు. ఇండివిజువల్గా అన్ని విషయాలు కనుక్కొని తెలుసుకొని అవన్నీ చేసుకోవాలి. సో ఇక్కడ డివిడెండ్ ప్లాన్స్ కూడా డివిడెండ్ కూడా చూడవచ్చు. మీరు రెగ్యులర్ ప్లాన్స్లో ఇన్వెస్ట్మెంట్ చేసినా కూడా మీకు అదే డివిడెండ్ వస్తుంది. డైరెక్ట్ ప్లాన్స్లో కూడా మీరు చేస్తుంటే అదే మీకు డివిడెంట్ ఇవ్వటం జరిగింది. <clears throat> So కొన్ని కొన్ని సిచ్యువేషన్లో ఏంటంటే దీంట్లో మార్పు కనిపిస్తుంది. బట్ యాజ్ అ ఇన్వెస్టర్ చూస్తుంటే మీకు మీ డివిడెండ్స్లో ఏం మార్పు లేదు. సో రెగ్యులర్స్లో కూడా అదే ఉంటుంది, డైరెక్ట్ ప్లాన్స్లో కూడా అదే ఉంటుంది. సో ఇది మనం తెలుసుకున్నాం కదా. మనకి యాక్సిస్ బ్లూ చిప్ ఫండ్లో మనకి ఇది యాజ్ అ ఆల్ పారామీటర్స్ మీరు చూస్తుంటే యాక్సిస్ బ్లూచిప్ ఫండ్ అన్ని పారామీటర్స్ ప్రకారంగా చాలా మంచి ఫండ్ మనం తెలుసుకుంటున్నాము. రిటర్న్స్ ప్రకారంగా ప్రతిసారి బెంచ్ మార్క్ని బీట్ చేసింది. ఫండ్ అనాలిసిస్లో మనం పోర్ట్ఫోలియో రిస్క్ ప్రకారంగా స్టాండర్డ్ డీవియేషన్ గురించి చూసాము. అవన్నీ విషయాల ప్రకారంగా మనం చూస్తుంటే అన్నిట్లో కరెక్ట్గా మనకి బా యాక్సిస్ బ్లూచిప్ ఫండ్ మనం చూసుకోవచ్చు. సో సెప్టెంబర్ రెండు వేల పద్దెనిమిదిలో ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి అనుకున్నప్పుడు కంపల్సరీ మీరు దీన్ని ప్రిఫర్ చేసుకోవచ్చు. కానీ ఒక విషయం నేను ముందు ఎప్పటికప్పుడు నేను చెప్తూ ఉంటాను, ఎప్పుడైనా మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటుంటే కంపల్సరీ మీ ఫైనాన్షియల్ అడ్వైజర్స్ తోటి లేకపోతే మీకు దగ్గర ఉన్న వ్యక్తి ఎవరికి మార్కెట్ గురించి బాగా అవగాహన ఉంది, మంచి అనాలిసిస్ చేసుకుంటారు, వాళ్ళతో ఒకసారి కన్సల్ట్ చేసుకొని మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే మీ తగ్గట్టు మీ రిస్క్ ప్రొఫైల్ తగ్గట్టు మీకు మంచి రిటర్న్స్ వస్తూ ఉంటుంది. మీరు మార్కెట్లో లాస్ చేసే అవకాశం ఛాన్సెస్ కూడా చాలా తక్కువ ఉంటుంది. సో ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు.